Welcome to T V triple nine news. Miryalaguda Chola finance ఆగడాలు. ఇంటి ఫైనాన్స్ క్లియర్ చేసిన క్లియరెన్స్ ఇవ్వని చోళా అధికారులు, దిక్కుతోచని స్థితిలో కస్టమర్లు. చాలా మంది కస్టమర్ల నుంచి ఇంటి ఫైనాన్స్ ఇస్తామని చెప్పి డాక్యుమెంట్ ఛార్జెస్ అని చెప్పి ఒక్కొక్కరి దగ్గర నుంచి నాలుగు నుండి ఐదు వేల రూపాయల దాకా తీసుకుని ఇంటి ఫైనాన్స్ ఇవ్వని దాఖలాలు చాలా ఉన్నాయి. ఇంటి ఫైనాన్స్ తీసుకున్న వారి దగ్గర నుండి అధిక వడ్డీలు వసూలు చేస్తూ సామాన్య కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నారని బాధిత కస్టమర్ వాపోతున్నారు.
నేను మిర్యాలగూడ చోలా హౌస్ లోన్ ఫైనాన్స్లో ఇరవై ఒక లక్ష లోన్ తీసుకున్నా. గతంలో రెండు వేల ఇరవై రెండు లోన్ తీసుకున్నా. రీసెంట్గా ఒక one month back loan clear చేసిన. తీసుకుంది ఇరవై ఒక లక్ష. మళ్ళీ ఇరవై నెలల తర్వాత కూడా అదే ఇరవై రెండు ఇరవై ఒక లక్షకి ఇరవై రెండు లక్షలు కట్టించుకుర్రు. నేను నెలకు ఇరవై ఎనిమిది వేలు ఈఎంఐ కట్టిన, ఆరేడు లక్షలు ఈఎంఐ కట్టిన, మళ్ళీ ఇరవై రెండు లక్షలు నాకు అక్కడ కట్టించుకుర్రు. కాగితాలు పది రోజులు వస్తాయన్నారు. వీళ్ళ హెడ్ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది. కాగితాలు వచ్చినా వెళ్ళి తీసుకోమని హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ చేసిర్రు. తీరా ఇక్కడికి వస్తే వీళ్ళు కాగితాలు రాలేదని చెప్తున్నారు. నన్ను రోజు ఇబ్బంది పెడుతున్నారు మిర్యాలగూడ చోలా ఫైనాన్స్ వాళ్ళు. గత వారం నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నారు మిర్యాలగూడ చోలా ఫైనాన్స్ వాళ్ళు.
అంటే టోటల్గా మీరు చోలా ఫైనాన్స్కి ఎంత అమౌంట్ పే చేసారు?
ఇరవై ముప్పై లక్షల దాకా పే చేసిన నేను.
మీరు తీసుకు
తీసుకుంది ఇరవై ఒక లక్ష, ముప్పై లక్షలు పే చేసిన. ఇరవై నెలలు ఈఎంఐ కట్టిన. నేను రెండు నెలలు ఈఎంఐ కట్టకుంటే నా ఇంటికి వచ్చి నోటీస్ బోర్డు అతికిచ్చిపోయారు. తిరుమలగిరి పిఎస్లో కంప్లైంట్ చేయడానికి వచ్చిర్రు వీళ్ళు. ఇవాళ నా కాగితాలు ఇవ్వమంటే నాకు ఇవ్వట్లేరు వీళ్ళు.
అంటే ఇప్పుడు మీరు చేసిన అమౌంటు దీనికి ఎన్ని రోజులు అవుతుంది మీరు అమౌంట్ పే చేసి?
నేను అమౌంట్ ఫోన్ చేసి ఫార్టీ డేస్ అవుతుంది క్లియర్ చేసి.
అమౌంట్ క్లియర్ చేసి ఫార్టీ డేస్.
ఫార్టీ డేస్ అవుతుంది.
అంటే వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటారు, వాళ్ళు ఇస్తాం ఇస్తామని నన్ను ఇబ్బంది పెడుతున్నారు, ఇవ్వట్లేరు నాకు.
అంటే దేనికోసం?
దేనికోసం వాళ్ళకే తెలియాలి, మరి నాకైతే తెలియదు ఆ విషయం. నేను వాళ్ళకైతే అప్పేం లేదు, మొత్తం టోటల్ అమౌంట్ క్లియర్ చేసిన. వాళ్ళు నా కాగితాలు నాకు ఇవ్వట్లేరు.
ఓకే.
ఎందుకు ఇవ్వట్లేరు అంటే వాళ్ళు రీజన్ చెప్పట్లేరు.
ఓకే.